హైదరాబాద్ వాసులకు వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసింది. సోమవారం సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, వీలైతే సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల గంటలోపు ఇళ్లకు చేరుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. తెలంగాణలోని ఇతర ప్రాంతాల్లో కూడా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. జూలై నెలలో సగటు వర్షపాతం నమోదవుతుందని అంచనా వేస్తున్నారు. ఈ సంవత్సరం రుతుపవనాలు ముందే ప్రవేశించినప్పటికీ జూలై మధ్య నాటికి కూడా హైదరాబాద్ సహా తెలంగాణలో చాలా జిల్లాల్లో అత్యల్ప వర్షపాతం మాత్రమే నమోదయ్యింది. ఇదే పరిస్థితి ఉంటే ఎలా అని కంగారు పడుతున్న సమయంలో జోరు వానలు కురుస్తున్నాయి. గత రెండు మూడు రోజుల నుంచి తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ క్రమంలో తాజాగా వాతావరణ శాఖ నిపుణులు హైదరాబాద్ వాసులకు కీలక అలర్ట్ జారీ చేశారు. మరికొన్ని గంటల్లో హైదరాబాద్ లో కుండపోత వాన కురవబోతోందని, నగరవాసులు అప్రమత్తంగా ఉండాలని, వీలుంటే త్వరగా ఇళ్లకు చేరుకోవాలని చెబుతున్నారు. ఆ వివరాలు తెలుసుకుందాం.
హైదరాబాద్ వాసులకు వాతావరణ శాఖ అధికారులు కీలక అలర్ట్ జారీ చేస్తున్నారు. నేడు అనగా సోమవారం సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు అనగా మూడు గంటల పాటు నగరంలో కుండపోత వాన కురుస్తుందని అంటున్నారు. పనుల మీద బయటకు వెళ్లిన వారు కుదిరితే సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల లోపు ఇంటికి చేరుకుంటే వర్షం, దానివల్ల కలిగే ట్రాఫిక్ జామ్ సమస్య నుంచి తప్పించుకోవచ్చని చెబుతున్నారు. సోమవారం సాయంత్రం నాలుగున్నర తర్వాత నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు నగర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురుస్తాయంటున్నారు. ఇక గత మూడు రోజులుగా హైదరాబాద్ నగరంలో విస్తృతంగా వర్షాలు కురుస్తున్నాయి. ఆదివారం ఒక్క హైదరాబాద్ వెస్ట్లో తప్ప మిగిలిన మూడు జోన్లలో కుండపోత వాన కురిసింది. అయితే నేడు వెస్ట్లో కూడా భారీ వర్షం కురుస్తుందని వాతావరణ నిపుణులు చెబుతున్నారు. కనుక జనాలు అప్రమత్తంగా ఉండాలని, బయటకు వెళ్ళవద్దని, వెళ్లిన వారు త్వరగా ఇంటికి చేరుకోవాలని సూచిస్తున్నారు. ఇదిలా ఉంటే జూన్ నెలలో సరైన వర్షపాతం నమోదు కాలేదని, కానీ జూలై నెలలో సగటున నూట డెబ్బై నాలుగు నుంచి రెండు వందల నలభై మూడు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదవుతుందంటున్నారు వాతావరణ శాఖ అధికారులు. జూలైలో సుమారు వారం రోజులు వర్షం కురిసే అవకాశం ఉందంటున్నారు వాతావరణ శాఖ అధికారులు. అలానే హైదరాబాద్తో సహా తెలంగాణలోని ముప్పై మూడు జిల్లాల్లో జూలై పదిహేను నుంచి ఇరవై రెండు వరకు తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు, ఉరుములతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు ఇంతకు ముందే ప్రకటించారు.